నేడు వరంగల్ అర్బన్ బ్యాంక్ ఎన్నికలు ఓటయనున్న ఆరు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది వరంగల్ ఏవీవీ కళాశాలలో పోలింగ్ లెక్కింపు పన్నెండు డైరెక్టర్ స్థానాలకు ఇరవై ఐదు మంది పోటీ వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు ఏవీవీ కళాశాలలో ఎన్నికల అధికారి ఎం నాయక్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పది శాఖల నుంచి ఆరు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు అనంతరం ఓట్లను లెక్కించి విజేతల పేర్లను ప్రకటిస్తారు బ్యాంక్ పాలక మండలిలో పన్నెండు మంది డైరెక్టర్లు ఉంటారు కానీ ఎన్నికల బరిలో ఇరవై ఐదు మంది నిలిచారు ఇందులో ఎస్సీ ఎస్టీ కోటా నుంచి ఒకరు మహిళా కోటా నుంచి ఇద్దరు ఓపెన్ కేటగిరీ నుంచి తొమ్మిది మంది మొత్తం పన్నెండు మందిని ఎన్నుకుంటారని ఎన్నికల అధికారి తెలిపారు ఈ బ్యాంకుకు సంబంధించి మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దీని వ్యాపార పరిధి ఉంది దీనికి సంబంధించి ఎన్నికలు పాలక వర్గాన్ని ఎన్నుకోవడానికి ఎన్నికలు జరుగుతున్నాయి మొత్తం ఆరు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది ఓటర్లకు గాను ఇరవై ఐదు మంది పోటీలో ఉన్నారు ఆ ఇరవై ఐదు మందిలో వివిధ కేటగిరీలు అంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఒక ఇద్దరు మహిళా కేటగిరీలో ఒక ముగ్గురు ఓపెన్ కేటగిరీలో ఒక ఇరవై మంది పోటీ పడుతున్నారు కాబట్టి మొత్తం పన్నెండు మంది డైరెక్టర్లకు గాను ఇరవై ఐదు మంది కంటెస్ట్లో ఉన్నారు మేము ఇక్కడ ఏబిబీ కాలేజీలో ఒక ఏడు రూమ్లకు గాను పద్నాలుగు బూత్లు ఏర్పాటు చేసి ఒక్కొక్క బూత్కి నాలుగు వందల నలభై ఐదు ఓటర్ల చొప్పున విధించడం విధించడం జరిగింది అదేవిధంగా పొద్దున ఎనిమిది గంటలకే మేము ఓటింగ్ స్టార్ట్ చేసినాము అన్ని బూత్లలో ఓటింగ్ జరుగుతూ ఉంది అన్ని బూత్లలో క్యాండిడేట్లు కానివ్వండి తర్వాత ఏజెంట్లు కానివ్వండి వాళ్ళందరి పరిశీలనలో ఓటింగ్ జరుగుతూ ఉంది ఒక్కొక్క క్యాండిడేట్ ఒక మూడు బ్యాలెట్లు వేయాల్సి ఉంటుంది ఎస్సీఎస్టీ కేటగిరీలో ఒక బ్యాలెట్ మహిళా కేటగిరీలో ఇంకొక బ్యాలెట్ తర్వాత ఓపెన్ కేటగిరీలో ఇంకొక బ్యాలెట్ సో ఇట్లా ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మూడు కలర్స్ ఒకటి లైట్ పింక్ మహిళా కేటగిరీలో లైట్ బ్లూ ఎస్సిఎస్టీ కేటగిరీలో తర్వాత వైట్ కలరు ఓపెన్ కేటగిరీలో ఈ బ్యాలెట్ వేయాల్సి ఉంటుంది ఓపెన్ కేటగిరీలో ఒక క్యాండిడేట్ని మహిళా కేటగిరీలో ఇద్దరు క్యాండిడేట్లని తర్వాత ఓపెన్ కేటగిరీలో తొమ్మిది మందిని మొత్తం ఎలక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది దానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు జరుగుతున్నాయి జరిగినాయి తర్వాత ఓటింగ్ కూడా ప్రశాంతంగా కొనసాగుతుంది వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ స్థాపించి దగ్గర దగ్గర సుమారు ముప్పై సంవత్సరాలు రెండు వేల తొంభై నాలుగులో బ్యాంక్ స్థాపించడం జరిగింది స్థాపించి ఒక సంవత్సరం ఒక టర్ము భూపల్ కృష్ణమూర్తి గారు నేను చైర్మన్గా ఉంటాను నేను రెండు వేల సంవత్సరంలో మా పాలక వర్గాన్ని దీవించి ఈ బ్యాంకును అభివృద్ధి వీరైతే చేస్తారని మా చేతులు పెట్టారు అప్పుడు ఈ వరంగల్ అర్బన్ బ్యాంక్ అంటే అప్పుడు వీక్ స్టేటస్గా ఉండి సుమారు ఒక ఐదు కోట్ల టర్నోవర్ ఉండే బ్యాంకు దాన్ని అన్ మా రెండు వేల సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా ఆ వీక్ స్టేటస్ తీసేసి ఏ గ్రేడ్లకు తీసుకొచ్చి స్లోగా ఒక్కొక్క బ్రాంచ్ను వె ఇప్పటివరకు పది బ్రాంచ్ చేయడానికి దాన్ని సుమారు నాలుగు వందల కోట్లు టర్నోవర్ దాటి కమర్షియల్ బ్యాంక్ నీటుగా గత ఐదు సార్లు కూడా మేము వచ్చిన కానీ ఎన్నికలు జరిగినాయి రెండు సార్లు పోటీ జరిగడం జరిగింది ఒక్కసారి మూడు సార్లు కూడా విధానమంత ఇప్పుడు మళ్ళా ఆరో టర్మ్లో పోటీ జరుగుతుందండి దీనికి మా అంటే మేము చేసిన డెవలప్మెంట్స్ మీద ఒకసారి మేము అందరినీ షేర్ హోల్డర్స్ దీని సభ్యులను రిక్వెస్ట్ చేస్తూ రాబోయే ఈ ఐదు సంవత్సరాలకు ఆశీర్వదించి మళ్ళా తెలంగాణ తీర్చి కోఆపరేటివ్ బ్యాంక్ ఓటర్ మహాశైలకు నా నమస్కారములు ఈరోజు గత పదిహేను సంవత్సరాలుగా ఎన్నికలు లేకుండా ఏక చిత్రాధిపత్యంగా నడుస్తున్న దాన్ని బ్రేక్ చేసేటానికే ఇప్పుడు మార్పు రావాలి అని మార్పు రావాలి బ్యాంక్ బాగుపడాలనే ఉద్దేశంతో ఈ ప్యానల్ తయారు చేయడం జరిగింది దీనికి మీ అందరూ మీ సహాయ శాఖ అందించి బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడుతుందని ఆశిస్తున్నాను మీ కోరే చంద్రమూర్తి నమస్కారం